అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Rythu బంధుకు సంబంధించి తాజా సమాచారం కోసం మంచిని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇక్కడ దగ్గర టాపిక్లోకి వెళ్దాం. రైతు బంధు వచ్చేది అప్పుడే, రైతులకు ఇంకా ఎదురుచూపులని హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. మీరు తెలంగాణలో రైతు బంధు నిధుల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మరి మీరు కొంతకాలం ఎదురు చూడక తప్పని పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పినట్లు చేసి ఉంటే ఈ యాసంగి సీజన్కు రైతులకు, కౌలు రైతులకు 7,500 రూపాయలు వచ్చేవి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే కూలీ ఏవైతే రైతు కూలీలు ఉంటారు కదా, వాళ్ళకి 6,000 చొప్పున ఇచ్చేది. అయితే రైతు భరోసా పథకం అధికారికంగా ప్రారంభం కాకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకాన్ని కంటిన్యూ చేసింది. ఈ ప్రకారం యాసంగి సీజన్కి రైతులకు ఎకరాకి 5,000 చొప్పున జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినా ఆ ప్రకారం అధికారులు మనీ ఇచ్చారు. కానీ కొందరికి అవి అందాయి. దాంతో చాలామంది రైతులు మనీ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ఎదురుచూపులు మరికొంతకాలం కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకో చూడండి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులకు డిసెంబర్ 31 వచ్చేస్తుంది. అయినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే విషయంలో ఆలస్యం చేస్తూ వచ్చింది. కొన్నిసార్లు 15వ తేదీన ఇచ్చేది. దాంతో అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఉద్యోగుల జీతాలు కూడా సరిగా ఇవ్వట్లేదని మండిపడేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న నిధుల కొరత బాగా ఉంది. అందువల్ల ఉద్యోగాల జీతాలు కూడా ఇవ్వడం ప్రభుత్వానికి పెద్ద సవాల్గానే మారింది. వచ్చే రెవెన్యూతో ముందుగా జనవరి మొదటి వారంలోనే జీతాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇంకెవరికైనా మొదటి వారంలో ఇవ్వలేకపోతే రెండో వారంలో ఇచ్చేందుకు ప్లాన్ చేస్తుంది. అందువల్ల ఖజానాలో ఉన్న మనీని ఉద్యోగుల జీతాల కోసం మళ్లించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసమే ఇంకొక 2 వారాలు రైతులకు రైతు బంధు వచ్చేదానికి సిద్ధంగా ఇంకా 2 వారాలు అయితే ఆగాల్సి ఉంటుందని సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యాసంగి సీజన్ కూడా ముగుస్తుంది. అందువల్ల అప్పుడు నిధులు ఇచ్చిన రైతులకు పెద్దగా ప్రయోజనం ఉండదని అనుకుంటున్నట్టు సమాచారం. అయితే మొత్తానికి జనవరి 15 తర్వాత ప్రభుత్వం నిధులు ఇచ్చినా వారికి వడ్డీ కారణంగా అప్పు ఎంతో కొంత కొనసాగే ప్రమాదం ఉంటుంది. చూసుకోవచ్చు. ఇక జనవరి రెండో వారం కానీ మొదటి వారం కానీ ఈ రైతు బంధు నిధులు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను. అండ్ ఈ తాజా సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ కూడా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.